నమస్తే అండి. ప్రెసెంట్ అయితే ఇవాళ అయితే ఆ కాపీ తోట దగ్గర అయితే పళ్ళు ఏరడానికి అయితే ముహూర్తం పెట్టామండి. చూడండి, ఇదిగో వడైతే ఈ విధంగా కట్టుకున్నానండి. ఈ విధంగా కట్టుకుని అయితే కాపలు అయితే ఏరుతున్నామండి. చూడండి, ఈ సంవత్సరం మొదటిసారిగా అయితే కాపలు అయితే ఏరుతున్నామండి. చూడండి, డైలీ ఈ తోట మొత్తం తీరేంత వరకు అయితే ఆ ఫ్రూట్స్ అనేది తీస్తామండి. చూడండి, ఫ్రూట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో చక్కగా చాలా మంచిగా ఉన్నాయండి. మీకు కనిపిస్తున్నాయి కదండి ఇవ్వండి. ఇవన్నీ ఫ్రూట్స్ అయితే తీస్తామండి. ఎర్రకాయలు అలాగే ఫ్రూట్స్ అన్నమాట తీస్తామండి. మొన్న ముంత తుఫాను వల్ల కారణం వల్ల అయితే కొన్ని పండిపోయి అయితే రాలిపోయి ఉన్నారు చెట్ల కింద అయితే. చూడండి, అవన్నీ రాలిపోయినాయండి. కొన్ని కోతులు తిన్నాయి, కొన్ని అయితే వర్షం పడై తడిసిపోయి మరి ఈ తొడమలు అయితే ఉడిగిపోయి అయితే కింద అయితే పడిపోయి, కొన్ని అయితే కోతులు తినేసి అయితే. కాపీ పళ్ళు పండినప్పుడు తొందరగా తీయకపోతే ఏమైపోద్ది అంటే కోతులు తినేస్తాయి అన్నమాట. చూడండి, తినేసి ఈ తొక్క మాత్రం పడేస్తాయండి. ఇగో తొక్కలు ఇవి ఉన్నాయి కదండి, ఈ తొక్కలు మాత్రం పడేస్తాయి. ఆ పిక్కలు మాత్రము తినేసి ఎక్కడో ఎరగేస్తాయి అన్నమాట. చూడండి, ఇగో ఏ రాయికో ఏ చెట్టుకో ఇలా ఎరగేస్తుంటాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ ఏ విధంగా తిన్నాయి చూడండి. ఆ కోతులతో పాటు మాన్బిల్లులు కూడా తింటాయండి. మాన్బిల్లులు కూడా చాలా ఎక్కువ అన్నమాట. ఇవైతే తినేస్తుంటాయి చూడండి, ఇవన్నీ తినేసేయి అన్నమాట. ఇలాగ చాలా వరకు అయితే తినేసేయండి. ముంత తుఫాను వల్ల అయితే ఈ పళ్ళు ఏరడం లేటు వల్ల అయితే తినేసేయండి. చూడండి, ఇవి చూడండి ఎంత చక్కగా అయితే పండిపోయినాయండి. ఇలాగే ఆ తోట మొత్తం ఇలాగే తినేసే చెట్ల కింద తొక్కలు పడేస్తాయి. ఈ కాపీ పప్పు ఉంటుంది కదండి, ఆ గొద్దు అన్నమాట. ఆ కోతులు ఎక్కడో వెళ్ళి ఎరగేస్తాయి అన్నమాట. చూడండి, ఇగో పండ్లంతా ఈ విధంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదండి. ఇవి ఆర్గానిక్గా పండినటువంటి కాఫీ ఫ్రూట్స్ అండి. ఇవాళ మొదలు పెట్టామండి ఫస్ట్ టైం ఏరడం. ఎన్ని ఏరుతామో చూద్దాం, సాయంత్రం వరకు చూద్దాం. ఇప్పుడే వచ్చామండి, ఏరుతున్నాం. ఈ విధంగా ఫ్రూట్స్ అయితే మొదటిసారిగా తీస్తున్నామండి. ముహూర్తం పెట్టాము. ఏం పెట్టాము?
ముహూర్తం పెట్టాము.
ఈరోజే ముహూర్తం పెట్టామండి. మా ఆవిడ నేను పళ్ళుకైతే వచ్చాము.
మంగళవారం.
చూడండి, మంగళవారం రోజు ముహూర్తం పెట్టామన్నమాట. పళ్ళేరడం ముహూర్తం అంటే మొదలించడం అన్నమాట.
హాయ్. హాయ్. హాయ్.
ముంత తుఫాన్ కారణం వల్ల చూడండి, మా తోటలో అయితే చెట్టు విరిగిపోయింది అన్నమాట. చాలా పెద్ద చెట్టు అండి. ఇదిగో చూడండి, ఆ లోపలంతా ఏం లేదన్నమాట. సైడ్లోని ఇవన్నీ గట్టిదనం ఉండేదన్నమాట. చూడండి, చాలా పెద్ద చెట్టు. కాపు మొక్కలు కూడా అయితే చాలా వరకు అయితే నష్టపోయిందండి. చూడండి, ఇగో ఇక్కడ మరి కాయలు ఉన్నాయండి. కాపికాయలు మొత్తము రులుసుకొని అయితే తేలి పడిపోయింది చూడండి.
ఇదిగోండి, ఈ విధంగా ఇదంతా కుళ్ళిపోయిందండి. లోపల కుళ్ళిపోవడం వల్ల అయితే చెట్టు అనేది పడిపోవడం అంటే జరిగింది. జూమాన్ అన్నమాట చూడండి, చాలా పెద్ద చెట్టు. దీని పక్కనైతే పెద్ద చెట్టు అన్నమాట. ఇదిగో చూడండి, చాలా పురాతనమైన చెట్టు అండి. దీని పక్కన ఉన్నటువంటి చిన్న మొదలు అయితే పడిపోయింది అన్నమాట, చిన్న చెట్టు. పెద్ద చెట్టు అయితే బాగానే ఉంది, మిరియాల చెట్టు అక్కడ ఎక్కింది కదా, ఆ పెద్ద చెట్టు అన్నమాట. ఇక్కడైతే చిన్న చెట్టు. దీనికైతే మిరియాల చెట్టు లేదండి, చూపిస్తాను రండి నాతో పాటు. ఇదిగోండి పెద్ద చెట్టు, చాలా వరకు పళ్ళు ఏరడానికి వచ్చి అయితే చూసామండి. చూడండి, చాలా పెద్ద చెట్టు, చాలా పొడవైంది. ఇప్పుడు కాపలు ఎలాగ ఏరాలో అసలు అర్థం కావట్లేదు. చూడండి, ఇదిగో మా ఆవిడ చెప్పింది, వచ్చింది, మొన్న వచ్చింది. చూసి విరిగిపోయింది బాగా తోటలోని అనేసి అంతే, మరి ఇంత పెద్ద చెట్టు విరిగిపోయింది అనుకోలేదు. ఇదిగో చూడండి, నడుచుకొని వెళ్తున్నాను. ఇది ఈ చెట్టు నరికితే కానీ ఇక్కడ పళ్ళు ఏరడం అంటే అవ్వదు. ఇదిగో చూడు, పళ్ళు కూడా పండిపోయినాయండి. చూడండి, బాగున్నాయి కదండి కాఫీ పళ్ళు. ఇదిగో ఈ చెట్టు పడ్డం వల్ల ఇక్కడ మామిడి కొమ్మలు కూడా విరిగిపోయి చూడండి. అక్కడ నుండి పట్టించుకొని కనిపిస్తుంది. అక్కడ నుండి అక్కడ ఉన్నటువంటి కొమ్మలు కూడా విరిగిపడ్డాయండి. చూపిస్తాను మామిడి కొమ్మలు. ఇగో కిందన చాలా వరకు అయితే కాపు మొక్కలు అయితే ఈ చెట్టు అదిమేయడం అంటూ జరిగింది. ఇదిగో ఇదిగో మామిడి కొమ్మలు. అయ్యో దేవుడు, ఎంత పని అయిపోయిందిరా బాబు అమ్మ. చాలా వరకు అయితే కాపు మొక్కలు నా పాడైపోయావండి. చూడండి, ఇగో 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 చాలా పొడవైన చెట్టు. ఇదిగో ఇదిగో చాలా వరకు అయితే చెట్లు కూడా కొన్ని చెట్లు అదిమేయడం అంటే జరిగింది. కాఫీ మొక్కలు విరిగిపోయాయి. ఇగో చెట్లు, ఈ చెట్టు అదిమేయడం వల్ల అయితే వేర్లు వెక్కిలించుకొని పడిపోయింది కాపు మొక్క. ఎంత ఆదాయమో పాడైపోయింది చూడండి. ఇగో ఈ చెట్టు పళ్ళు ఇప్పుడు ఏరేస్తే ఈ చెట్టు పీకడం ఇంకా పనిచేయదు ఇంకా. ఇక్కడైతే మా పిల్లలు ఈ చెట్టు మొదలుంది కదా, కోసిన దగ్గర చక్కగా బెడ్ మంచంలా ఉంది. ఇక్కడైతే వీళ్ళు కూర్చుని చక్కగా అన్నం తింటున్నారే. కొట్టకూడదమ్మా, కొట్టకూడదు. ఇందాక కూడా తిన్నారు, ఇప్పుడు పొడన్నం తింటున్నారు చూడండి. ఇందాక కూర కూర తినేసింది మా పొట్టి బుల్లి. పొట్టి, అన్నం తింటున్నావా? నాకు ఇవ్వవా? 1 గంట అయిపోయింది, భోజనం చేసేస్తున్నారు. నాకు ఇవ్వవా వసంత్? వసంత్, అన్నం ఇవ్వవా? ఇవ్వవా? చూడండి, చక్కగా గ్లాస్ పక్క నీళ్ళు పెట్టుకొని ఇద్దరు కూర్చుని ఏ విధంగా తింటున్నారు చూడండి. ఈడేసాలు చూడండి, బుర్ర మీద రాయేసుకో ఆకేసుకొని మరే ఈడు ఆకు మీద రాయేసుకుంటున్నాడు ఈడు. ఇదొకటి, ఇదో నా సెల్ ఫోన్ మీద అదుముతుంది ఇది. ఏరా ఏం చేస్తామని? అరే చెప్పులు ఎవరండి, చెప్పులు రే వసంత్, చెప్పులు ఇవి, చెప్పులు ఎక్కడెట్టేవరా, ఎక్కడెట్టావు? చూడండి, ఓ రోరి వేసేలు. నీళ్ళు కుండలాగా మోసినట్టు నెత్తి మీద వేసుకుంటున్నావు. నెదడు సిదిలిపోతారు వేసుకుంటే. రేయ్ నీకే చెప్పేది పొట్టి.
పొట్టే, ఏం చేస్తున్నావు? రాళ్ళు మొత్తం ఇల్లు కట్టుకుంటావా? ఇంటికి మోసి ఈడేసిరండి రాళ్ళు. వెళ్ళండి. చూడండి ఈడు వేషలు. పొట్టే, ఏటి చేస్తున్నావు? ఏం చేస్తావు రాళ్ళు? చెప్పులు వేసుకొని, చెప్పులు వేసుకొని, చెప్పులు వేసుకురా. వసంతగా చెప్పులు వేసుకో. చెప్పులు వేసుకోకుండా తిరుగుతున్నారు. రే, చెప్పులు వేసుకో. ఓ, చూడు, రాళ్ళు ఇటు అటు నడుపుతున్నారు వీళ్ళు. ఏం చేస్తారా?
ఇల్లు కడతాము.
ఎక్కడ ఇల్లు కడతావు?
ఇక్కడ.
ఈరోజు అయితే ఇంత మూట దొరికిందండి, సిమెంట్ సంచి మూతికట్ల మూట దొరికిందండి. ఈరోజు అయితే ఫస్ట్ రోజు ఏరిన పళ్ళు అయితే సిమెంట్ సంచి దొరికిందండి. చూడండి, పొట్టి పిల్లి చూస్తుంది అక్కడ. ఏం చేద్దామా?